Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ Thank you so much. Thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో ఎలా అప్లై చేయాలో తెలుసుకొని ఏ ఏ విషయాల్లో హోపోనోపోనోని అప్లై చేసి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు, అలాగే మీలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ని క్లియర్ చేసుకొని ఉన్నతమైన జీవితం కోసం ఎలా హోపోనోపోనో అప్లై చేయాలి అన్న విషయాలు నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe. మీలో ఎవరికైనా సరే లైఫ్లో Stuck అయిపోయాను, ఏదో ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా లైఫ్లో ఎదగకుండా ఒక దగ్గరే ఉండిపోయాను, Stuck అయిపోయాను, బిజినెస్లో లాస్ అవ్వడం వల్ల కానీ, ప్రేమించిన అబ్బాయి అమ్మాయి మీకు చేరువవ్వలేదనో, మీరు కోరుకున్న అమ్మాయి దొరకలేదనో, నచ్చిన జాబు రాలేదనో లైఫ్లో ఫీల్ అవుతూ Stuck అయిపోయాను లైఫ్లో అనే భావన మీలో గనక ఉంటే మీకోసమే ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీరు నిజంగా లైఫ్లో Stuck అయిపోయాము, ఎందుకు Stuck అయ్యారో తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఎప్పుడూ కూడా జరిగిపోయిన నెగటివ్సే ఆలోచిస్తారు తప్ప కొత్తది నేర్చుకుందాము, కొత్త అలవాట్లు మార్చుకుందాము అంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము కొత్తది నేర్చుకోవడం ద్వారా, కొత్త ప్రయత్నం ద్వారా అనే ఆలోచన లేకుండా ఇంకా జరిగిపోయిన గతాన్నే తలుచుకుంటూ అందులోనే ఉండిపోవడం వల్ల మాత్రమే మీరు Stuck అయిన ఫీలింగ్లో ఉంటారు. ఇలాగా కొత్తగా మార్చుకోవడం వల్ల ఈ Stuck అయిపోయాము అన్న విషయం నుంచి బయట పడవచ్చా అంటే నిజంగా 100% బయటకి పడవచ్చు. అది ఎలాగూ అంటే మీరు ఒక వెయిట్ లాస్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు, కానీ వెయిట్ లాస్ కావటం లేదు. మీరు అదే ప్యాటర్న్ని అంటే వాకింగ్ చేయాలి, అదే చేస్తూ మీరు వెయిట్ లాస్ అవ్వట్లేదు కాబట్టి మీరు అదే కంటిన్యూ చేస్తున్నారు అనుకుందాం. వెయిట్ లాస్ ఎలాగవుతారు? కాబట్టి అక్కడ మీరు పద్ధతి మార్చాలి. అంటే ఇది మీకు వర్కౌట్ అవ్వట్లేదు, ఇది మీకు పని చెయ్యట్లేదు కాబట్టి దాని పద్ధతిని మార్చి జిమ్కి వెళ్ళడం అనో, లేదంటే మీరు తీసుకునే ఫుడ్ డైట్ చేంజ్ చేయడం వల్లనో మీరు వెయిట్ లాస్ అవ్వగలరు. అంటే మీరు పాత పద్ధతినే ఫాలో అయితే మీరు ఇంకా అక్కడే Stuck అవుతారు. మీరు అక్కడ పద్ధతి మార్చాలి, అంటే మీరు కొత్తగా ట్రై చేయాలి అన్నమాట.
మరి ఈ ఎగ్జాంపుల్ మీకు అర్థమైంది అని అనుకుంటే, మరి లైఫ్‌లో బిజినెస్ పరంగానో, లేదంటే ఏదో కావాల్సిన అమ్మాయి మ్యారేజ్ పరంగానో, లేకపోతే ఉద్యోగ పరంగానో అనుకున్నది జరగలేదు అని ఫీల్ అవుతూ Stuck అయ్యాము అనుకున్న వాళ్ళకి ఒక్కటి తెలుసుకోండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమిటంటే కొత్తగా ట్రై చేయండి. మరి ఇలా Stuck అయ్యాము అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే, మీ అలవాట్లని, మీ ఆలోచనల్ని మార్చుకోండి. ఒక గురువుని సెలెక్ట్ చేసుకోండి. గురువు దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉంటే మీ లైఫ్ స్టైల్ మారుతుందో తెలుసుకోండి. మంచి వీడియోలు చూడడం ద్వారా కూడా మీ Stuck అయిపోయిన లైఫ్ నుంచి బయటకు ఈజీగా పడవచ్చు. ఇలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు, అంటే Stuck అయిపోయాము లైఫ్‌లో, ఎదుగు బొదుగు లేకుండా అంటారు చూసారా? సింపుల్‌గా అక్కడే ఉండిపోయాను అన్న వాళ్ళకి Law Of Attraction అనేది ఒక అద్భుతమైన అస్త్రం. Law Of Attraction కనుక మీరు తెలుసుకున్నారు, దీన్ని అప్లై చేశారు అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు దీన్ని పర్ఫెక్ట్గా అప్లై చేస్తే. ఇప్పటికీ కూడా చాలామంది, అంటే Law Of Attraction తెలిసిన వాళ్ళు కూడా లైఫ్‌లో ఇంకా Stuck అయ్యాము, ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ని 100% ఫాలో అవుతున్నారా? 100% ప్రాక్టీస్ చేస్తున్నారా? ఒక గురువు సమక్షంలో ప్రతి విషయం తెలుసుకొని మీరు లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ని కరెక్ట్గా అప్లై చేస్తున్నారా? నిజంగా కనుక మీరు 100% అప్లై చేస్తున్నారు అంటే మీరు ఈ Stuck అయిపోయాను, జీవితంలో ముందుకెళ్ళలేకపోతున్నాను అనే భావన అనేది మీకు కలగదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Law Of Attraction అనేది మీ జీవితంలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, రిలేషన్షిప్ పరంగా ఏ విషయంలో ఉన్నా సరే, ఎక్కడ Stuck అయినా సరే మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టే అంత అద్భుతమైన శక్తి లా ఆఫ్ అట్రాక్షన్కి ఉంది. ఇక మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ నెగిటివ్ మైండ్ సెట్ నుంచి, ఎక్కడో Stuck అయిపోయాను అన్న మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో, ఒక పాజిటివ్ ఫీల్తో కరెక్ట్గా Law Of Attraction అప్లై చేయగలిగారు అంటే, కరెక్ట్గా గురువు సమక్షంలో నేర్చుకొని అతి తొందరలోనే, దీనికి ఎన్నో సంవత్సరాలు పట్టదు, చాలా కొద్ది సమయంలోనే మీరు ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే చాలా ఈజీగా బయటకు వచ్చి ఉన్నతమైన జీవితాన్ని గడపగలరు.
దానికి మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి ఏంటంటే నమ్మకం, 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 నమ్మకం చెయ్యాలి, అప్లై చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి అనే తపన, రెగ్యులర్ ప్రాక్టీస్. ఇది గనక మీరు చేశారు అంటే మీరు అనుకున్న స్థానానికి మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే చాలా ఈజీగా రీచ్ అవుతారు. అది లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అద్భుతం, లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క పవర్. నా పేరు Venkat, Vishwamani Venkat. Law of attraction నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్లో టెక్నిక్స్ తెలుసుకొని జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి అని అనుకునేవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే ఒక అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే నేను రెగ్యులర్గా కండక్ట్ చేసే 21 days programme, morning ఒక బ్యాచ్, నైట్ ఒక బ్యాచ్ రెగ్యులర్గా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. మీకు స్టార్టింగ్ నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ఒక ప్రతి పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు క్లియర్గా సబ్జెక్ట్ ఎలా అప్లై చేయాలి, ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే దానిని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు నేర్చుకోవాలనే తపన, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్, నమ్మకం అనేది మీ దగ్గర ఉంటే చాలు. అతి తక్కువ తక్కువ ఫీజుతో 699 రూపీస్ 21 డేస్కి 699 రూపీస్ ఓన్లీ. ఈ తక్కువ ఫీజుతో క్లాసెస్ అనేవి చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకెక్కడ ఏ ఛానల్లో ఎక్కడా కూడా ఇంత తక్కువ ఫీజుకి మీరు చూసి ఉండరు. కాబట్టి ఒక నమ్మకంతో క్లాసులో జాయిన్ అవ్వండి, సబ్జెక్ట్ తెలుసుకోండి, 10 మందికి చెప్పండి. జీవితంలో Stuck అయిపోయాను అనే భావన నుంచి బయటకు వచ్చి విశ్వం యొక్క సపోర్టుతో లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ని అర్థం చేసుకొని మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.